నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశంలోని పోలీసులు మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను అడ్డుకునేందుకు వివిధ ప్రయత్నాలు చేస్తూ ఉంటే వారికి కువైట్లో ఈ మధ్య కాలంలో మరొక కొత్త సమస్య, కొత్త ప్రాబ్లం అయితే రావడం జరిగింది. కువైట్లో ఉన్న కొంతమంది ఎవరైతే ఉన్నారో తీవ్రవాద సంస్థల్లో, నిషేధిత సంస్థల్లో చేరేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. అలాగే ఈ యొక్క సంస్థల్లో చేరి కువైట్లో దాడులకు పాల్పడేందుకు ప్లాన్లు వేస్తూ ఉన్నారని చెప్పి పోలీసులు గుర్తించారు. తాజాగా కువైట్లో ప్రజా శాంతి భద్రతలను అస్థిరపరిచే ఉద్దేశంతో నిషేధిత సంస్థలో చేరాలనే ఆరోపణలపైన కువైట్ పోలీసులు అనేక మంది కువైటీలను అరెస్టు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే నిందితులు సోషల్ మీడియాలో తమ యొక్క భావజాలాన్ని వ్యాప్తి చేసి కువైట్ దేశాన్ని విడిచిపెట్టి నిషేధిత సంస్థలలో చేరాలని ప్లాన్ చేశారని చెప్పి, అలాగే వీరిని అదుపులోకి తీసుకున్నాము, అరెస్టు చేశాము, చట్టపరమైన చర్యల కోసం పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేసినట్లు కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కువైట్ లో ఉన్న కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా వేదికగా చాలా మంది ప్రజలను రెచ్చగొడుతూ ఉన్నారు. మనం ఈ దేశంలో ఉండకూడదు, మనం వెళ్లి నిషేధిత సంస్థల్లో చేరి కువైట్ దేశం పైన దాడులు చేయాలని చెప్పేసి చాలా మంది వాళ్ళ యొక్క భావజాలాన్ని సోషల్ మీడియా వేదికగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క భావజాలానికి చాలా మంది ఆకర్షితులు అవుతూ ఉండడంతో అయితే కువైట్ అధికారులు కానీ కువైట్ ఇంటెలిజెన్స్ కానీ ఇప్పుడిప్పుడే అప్రమత్తమవుతూ ఉంది. వెంటనే వారిని అదుపులోకి తీసుకొని తదుపరి చర్యల కోసం పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశారు. కాబట్టి కువైట్ లో ఉన్న పోలీసులకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.